ఉమ్మడి రాష్ట్ర హైకోర్టు విభజన సమయంలో న్యాయవాదులపై, న్యాయమూర్తులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని తెలంగాణ న్యాయవాదుల మండలి రాష్ట్ర సభ్యులు ఫణీంద్ర భార్గవ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎల్బీ నగర్లోని రంగారెడ్డి జిల్లా కోర్టు ప్రాంగణంలో న్యాయవాదులతో కలిసి ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన న్యాయవాదులకు హైకోర్టు, జిల్లా న్యాయస్థానాల్లో జీపీలు, పీపీలు, ఏజీపీలు, స్టాండింగ్ కౌన్సిల్, ఇతర ప్రభుత్వ పదవుల్లో అవకాశం కల్పించాలని కోరారు. అదేవిధంగా తెలంగాణ హైకోర్టును దూరంగా ఉన్న రాజేంద్రనగర్కు కాకుండా న్యాయవాదులందరికీ అందుబాటులో ఉండేలా రింగ్ రోడ్ పరిధి లోపల ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సాయిరెడ్డి, కమలాకర్, కాజా శ్రీనివాస్, పూర్ణచంద్రారెడ్డి, కృష్ణ, రాసు, గోపి, శంకర్, ఫరద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి న్యాయవాదుల పక్షాన మీకు ముఖ్యమంత్రిగా ఎన్నికైనందుకు మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయ్యా, తెలంగాణ మలిదశ ఉద్యమంలో న్యాయవాదుల పాత్ర అన్నది గణనీయం అనేది తెలంగాణ యావత్ తెలుసు. మీరు మొన్న తెలంగాణ న్యాయవాదుల పక్ష తెలంగాణ తెలంగాణ రాష్ట్రం కోసము రెండు వేల తొమ్మిది నుండి పద్నాలుగు వరకు ఎవరైతే ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్ళందరి మీద కూడా కేసు ఎత్తేయాలి అని ఒక జీవో జారీ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రెండు వేల పద్నాలుగులో నీళ్లు, నిధులు, నియామకాల విషయం లోపల అన్ని గవర్నమెంట్ విభాగాలు బైఫర్కేషన్ అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది పద్దెనిమిది వరకు ఉమ్మడి రాష్ట్రము అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రం రెండు కూడా మన హైదరాబాద్లోనే ఉండడం జరిగింది. ఆ విషయంలో తెలంగాణలో ఉన్న న్యాయవాదులు, న్యాయమూర్తులు, న్యాయ సిబ్బందులు కూడా ఎన్నో పర్యాయాలు కోర్టులు బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకలు చేయడం జరిగింది. ఆ క్రమంలో తెలంగాణ న్యాయవాదుల మీద, న్యాయమూర్తుల మీద, న్యాయ సిబ్బంది మీద కూడా ఎన్నో కేసులు పెట్ట పెట్టడం జరిగింది. వారి మీద కూడా ఈ కేసులు ఎత్తివేయాలని మీ అందరికీ కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. న్యాయవాద పక్షాన, న్యాయవాదుల పక్షాన మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మీరు తీసుకున్న హైకోర్టు బై ఏది బైఫర్కేషన్ అనేది మేము చాలా హర్షిస్తున్నాము. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యాభై వేల మంది న్యాయవాదులు ఉన్నారు. న్యాయ యాభై వేల మంది న్యాయవాదులకు దృష్టిలో పెట్టుకొని మీరు కోర్టును బైఫర్కే అంటే హైకోర్టును రాజేంద్ర నగర్ నుండి కాకుండా ఔటర్ రింగ్ రోడ్డు పరిసర ప్రాంతంలో పెడితే మా అందరికి కూడా వీలుగా ఉంటుంది. ఎందుకంటే రాజేంద్ర నగర్ అనేది ఒక కాస్ట్లీ ఏరియా. ఈరోజు న్యాయవాది అనేవారు చాలా అంద ఉప్పర్ షెర్వాణి ఉప్పర్ ఉప్పర్ షెర్వాణి అందరు పరేషాని లాంటి పరిస్థితుల్లో ఈరోజు న్యాయవాదులు ఉన్నారు. కాబట్టి ఈ న్యాయవాదులను మీరు దృష్టిలో పెట్టుకొని ఒక below middle class family advocate సంబంధించిన ఒక న్యాయవాది హైకోర్టుకు రావాలి అంటే చాలా కష్టసాధ్యము. ఈరోజు ఒక ఎల్బీ నగర్ నుండి హైకోర్టుకు కార్లో పోవాలన్నా బస్సులో పోవాలన్నా కూడా గంటన్నర రెండు గంటల సమయం పడుతుంది. అదే రాజేంద్ర నగర్ అనుకుంటే ఈరోజు రాజేంద్ర నగర్ పరిసర ప్రాంతాలు పోవాలంటే మొత్తం కూడా నారో రోడ్డు, అక్కడ కూడా రోడ్డు అనేది చాలా హెవీ ట్రాఫిక్ ఉన్నది. అలాంటి సందర్భంలో మేము పోవాలి అంటే మాకు చాలా కష్టసాధ్యము. దయచేసి మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని కొంచెం జటిలం చేసైనా పర్వాలేదు, కొంచెం సిటీ పరిసర ప్రాంతంలో షామీర్పేటే కానీ, గట్కేసరే కానీ, చౌటుప్పలే కానీ, ఏ ఔటర్ రింగ్ రోడ్ పరిసర ప్రాంతంలో ఓ వంద ఎకరాల స్థలాన్ని గవర్నమెంట్ స్థలాన్ని తీసుకున్నట్టయితే న్యాయవాదులకు కోర్టుకు పోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. భవిష్యత్తులో వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా, ఇల్లు స్థలాలు కొనుక్కోవాలన్నా కూడా ఒక సులభమైన తక్కువ ధరలో ఉంటుంది. ఈ రోజు రాజేంద్ర రాజేంద్ర నగర్ ప్రాంతంలో ఒక అడ్వకేట్ ఇల్లు కొనుక్కోవాలి అంటే కనీసము పదివేలకు ఎస్ఎఫ్టీ తక్కువ లేని సందర్భం ఉన్నది. కాబట్టి మీకు ఒకటే ఒకటి న్యాయవాదుల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం, ఏంటిది అంటే మీరు ఏదైతే హైకోర్టును ఇప్పుడు ఉన్న ప్రాంతం రాజేంద్ర నగర్ షిఫ్ట్ చేయడం కాకుండా వేరే ప్రాంతానికి షిఫ్ట్ చేస్తే న్యాయవాదులు అందరూ కూడా హర్షిస్తారు. దయచేసి మీరు ఈ నిర్ణయాన్ని బార్ కౌన్సిల్ ను కూడా సంప్రదించి ఈ నిర్ణయాన్ని తీసుకుంటే చాలా బాగుంటుందని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు ఏదైతే న్యాయవాదుల మీద సపరేట్ హైకోర్టు విషయంలో పెట్టిన కేసులను ఎత్తివేయాలి. అదేవిధంగా మీరు హైకోర్టును ఇక్కడ మన చార్మినార్ నుండి రాజేంద్రనగర్కి ఏదైతే షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నారో అక్కడ నుండి కాకుండా outer ring road plus traffic free traffic ఉన్న ఏరియాకు షిఫ్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఇప్పుడు కొత్త ఏజీ వచ్చిండ్రు, అడిషనల్ జనరల్ వచ్చిండ్రు, ఇప్పుడు కొత్త ఏపీ ఏపీపీలు జీపీలు అవన్నీ కూడా నియామకం జరిగే సందర్భం లోపల కులాల ప్రాతిపదికగా మీరు అందరినీ కూడా నియమించాలని ఒక బార్ కౌన్సిల్ మెంబర్గా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే గతంలో ఏ ప్రభుత్వం కూడా కులాల దామాషాగా ఎవరిని కూడా నియమించలేదు. కాబట్టి మీరు ఒక బీసీ పక్షాన ఎస్సీ ఎస్టీ వర్గాలను దృష్టిలో పెట్టుకొని ఎవరైతే అర్హులైతారో, ఎవరైతే రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటారో, ఎవరైతే వాళ్ళ కోర్టు పరిధి ఉంటారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధితో చేసిన వ్యక్తులు ఉంటారో, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళను గుర్తించి వాళ్ళకి ఇచ్చినట్టు అయ్యేది ఉంటే భవిష్యత్తులో కా మీకు మేమందరం కూడా సపోర్టుగా ఉంటామని మేము తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.